కన్న తండ్రిని కాలదన్నిన కొడుకు కష్టపడి సంపాదించిన ఆస్తిని ఇయ్యకుండా చేసి కొడుకుకు గుణపాఠం చెప్పిండి తండ్రి. హనుమకొండ జిల్లా ఎలకతుర్తి మండలంలో ఉండే గోలి శ్యామ్ సుందర్ రెడ్డి అనే పెద్ద మనిషి ఎలకతుర్తికి ఎంపీపీగా కూడా పనిచేసిండట. ఇక ఈయనకు కొడుకు బిడ్డ ఇద్దరు ఉన్నారు. భార్య కాలం చేసిందట. కొడుకేమో హనుమకొండలోనే ఉంటున్నాడు. ఇక పెద్ద అయిన 6 ఎకరాల జాగా సంపాదించిండు. అది ఇప్పుడు అంగట్ల 6 కోట్ల రూపాయల ఇలువ కల భూమి. అయితే తల్లి జీవిడిచినాక తండ్రిని పట్టించుకున్నాడు బంద్ చేసిండట కొడుకు రంజిత్ రెడ్డి. పెద్ద మనిషి చేతగాని వయసులో చేసుక తినాలంటే ఎంత తక్లీఫ్ ఉంటది ఏం కథ. కొడుకేమో తండ్రి ఆస్తి కావాలి కానీ తండ్రి మంచి చెడ్డలు అవసరం లేదన్నట్టు దూరం కొట్టిండట.
నాకు ఒక కుమారుడు, ఒక కుమార్తె, ఇద్దరు సంతానం ఉన్నది. వాళ్ళని మంచిగా చదివించి మంచి ఉద్యోగాలు కూడా వాళ్ళకు చేయించడం జరిగింది. 21లో నా భార్య కరోనాతోని చనిపోవడం జరిగింది. అప్పుడు నేను డిప్రెషన్కి గురై హన్మకొండలో ఉన్నటువంటి నా ఇంటిలో నేను ఉండడం జరిగింది. అయితే నా కుమారుడు రంజిత్ రెడ్డి నన్ను అక్కడ నానా విధంగా ఇబ్బందులు గురి చేసుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, భూమి నా పేరు మీద బదలాయించాలి, నాకు అది చేయాలి ఇది చేయాలని అక్కడ ఆ ఉన్న ఇంటిని అది కూడా నా పేరు మీద చేయమని నన్ను కొట్టి కొట్టి ఇంటి నుండి నన్ను గెంటి వేయడం జరిగింది.
నన్ను చీకొట్టిన నీకు నా ఆస్తి ఎందుకు ఇయ్యాలరా భయ్య అని చెప్పి ఆయన పేరు మీద ఉన్న 6 ఎకరాల జాగల 3 ఎకరాల జాగను సర్కారుకు రాసిచ్చిండు. ఇక ఆ జాగల ఏదైనా బడన కట్టిరి లేదంటే ఏదైనా అనాథాశ్రమం పెట్టిరని 3 కోట్ల రూపాయల ఇలువ కల్లా జాగను సర్కారుకి ఇచ్చి పడేసిండు.